దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులే అంటూ సమాజంలో చైతన్యం రగిలించిన మహాకవి శ్రీ గురజాడ అప్పారావుని సీనియర్ జర్నలిస్ట్ తెలకపల్లి రవి అన్నారు. సాహిత్యాన్ని సామాన్యులకు చేరువ చేసి వాడుక భాషకు కొత్త ఊపిరినిచ్చిన మహానుభావుడని కొనియాడారు. నేడు గురజాడ వర్ధంతి సందర్భంగా జిల్లా కేంద్రంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, సాహితీవేత్తలు, కవులతో కలిసి గురజాడ వాడిన వస్తువులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. గురజాడ గృహాన్ని అభివృద్ధి చేసి ఆయన రచనలను భావితరాలకి అందుబాటులో ఉంచాలని కోరారు.
దేశం అంటే మట్టి కాదనే గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి గురజాడ అప్పారావు గారిని తలుచుకుంటున్నప్పుడు భవిష్యత్తులో కూడా ఈ దేశం అభివృద్ధి చెందాలి, దేశం అనేది దొడ్డ వృక్షం పూలు పూయాలని గురజాడ అప్పారావు గారి లక్ష్యం నెరవేరాలి అంటే ప్రభుత్వాల యొక్క వైఖరి కూడా మారాల్సి ఉంటుంది. గురజాడ పుట్టిన చోట గురజాడ గృహాన్ని స్మారక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధపడడం లేదంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది, కొంచెం ఆవేదన కూడా కలుగుతుంది. తప్పనిసరిగా గురజాడ వారసత్వాన్ని ముందుకు తీసుకోవడానికి నూట పదవ వర్ధంతిని ఒక సందర్భంగా తీసుకోవాలి. తప్పకుండా ఆయన ఆశయాలను మరింత ముందుకు తీసుకోవటం, తెలుగు భాష తెలుగు భాష అని సెంటిమెంట్ కాదు, తెలుగు భాషను ప్రజల భాషగా తీర్చిదిద్దాలి. కళలకు అన్నిటి కూడా నిలయమైన విజయనగరంలో సాంస్కృతిక విశ్వవిద్యాలయం గురజాడ పేరుతో ఏర్పాటు చేసి అన్ని కళల యొక్క అభివృద్ధికి, ప్రజా కళల యొక్క వికాసానికి కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అయినప్పుడు ప్రతి చోట భూములు, సంపదలు ఇదే అన్నది ఇది కాదు. అసలు ప్రజలు, గురజాడ చెప్పిన అతి గొప్ప విషయము, గురజాడ కనిపెట్టింది కూడా దేశభక్తి. తీసుకొచ్చినటువంటి గురజాడ రాజభక్తి దైవభక్తి కాదని దేశభక్తి అనే కొత్త భావన ప్రవేశపెట్టాడు. అందుకనే ఈ రోజున దేశంలో దేశభక్తి ప్రతి చోట పేరు దేశభక్తి దేశభక్తి అంటున్నారు. కానీ దేశభక్తి అంటే ప్రజలను ప్రేమించటమే, ప్రజల అభివృద్ధికి చెందటమే, ప్రజల భాష అభివృద్ధి చెందటం.